విశాఖపట్నంలో ఎంవీపీ కాలనీ మధురవాడ మిథులాపురి లేఅవుట్లకు దీటుగా రామవరం పంచాయతీ గంగసాని అగ్రహారం లేఅవుట్ను అభివృద్ధి చేసిందని భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు చెప్పారు ఫలసాయాన్ని సైతం వదులుకుని రెండు వందల నలభై ఐదు ఎకరాల భూములిచ్చిన రైతుల తొమ్మిదేళ్ల ఎదురు చూపులకు తెరపడిందని ఆయన పేర్కొన్నారు హైవే నుంచి లేఅవుట్కు ఎనభై అడుగుల రోడ్డును నిర్మించాలని అధికారులకు సూచించారు ఎన్నో ఏళ్ల క్రితం భూములిచ్చి దాని ద్వారా రావాల్సిన లబ్ధి కోసం ఓపికగా ఎదురు చూస్తున్న రైతులకు మరింత లాభం కలిగేలా నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మున్సిపల్ మంత్రి పి నారాయణ తనకు చెప్పారన్నారు గూగుల్ టీసీఎస్ వంటి అనేక అత్యున్నత సంస్థలు విశాఖకు రానున్న నేపథ్యంలో ఈ ప్రాంతంలో నివేదన స్థలాలకు డిమాండ్ పెరుగుతుందని చెప్పారు యుద్ధ ప్రాతిపదికన లేఅవుట్ అభివృద్ధి పనులు మొదలు పెట్టాలని కోరారు ఏదైతే అప్పటి నుంచి కూడా పోతులు మనకి ప్రభుత్వంతో కూడా వాళ్ళకి ఇచ్చుకున్న హ్యాండ్ ఓవర్ చేసుకొని మనం పంట కూడా చేసుకోకుండా పడవచ్చాం బట్ అయింది అయిపోయింది మనం కనీసం ఇప్పటికైతే కర్కూషన్ కావాలి అని చెప్పి మనం మాట్లాడుకోవటం అదేవిధంగా కమిషన్ గారు కూడా నాలుగైదు సార్లు ఆ ఏరియా వచ్చి మనందరితో మాట్లాడటం మీకు త్వరగా వచ్చి లేదో లేచి త్వరగా ఎలా అని చెప్పి ఆయన కూడా చెప్పడం వీళ్ళు కూడా రైతులు బందరఫా నెలకొచ్చారు సార్లు అడిగారు సార్ లేదు మా నష్టపోయి మాకు ఏదైనా ఎక్స్ట్రా ఇవ్వాలని చెప్పారు ఆ విషయాన్ని గౌరవ మంత్రిగా చూసి కూడా తీసుకెళ్ళి చెప్పాం అమరావతిలో రైతులకి భూములు తీసుకున్న తర్వాత వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా ఇంతని ఒక నంటిక తెచ్చేవాడు ఇట్లానే లేవుగా చేద్దామా అని కాదు అలాగే ఎంఐడోట చెప్పడం జరిగింది సరే దానికి ప్రధానంగా నేను ఇప్పుడు మీ స్థానిక నాయకులతో మాట్లాడిన తర్వాత గ్రామ పార్టీ మాట్లాడిన తర్వాత ఏంటి మనం ఏం చేస్తే బాగుంటుందంటే పేరు కొన్ని చెప్పారు అంతా వాళ్ళు రిక్వెస్ట్ కూడా తీసుకొచ్చారు చంద్ర కమిషన్ కానీ నా కాలేజ్ ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి ప్రధానంగా ఏమీ లేదంటే వాళ్ళ రోజు కమెంట్ లాక్ దాని అట్లా మనం షోన్ చేస్తాం చర్చ మళ్ళీ కావాలి కాకపోతే మనం దీస్తో మాట్లాడినప్పుడు దీంతో కూడా మనం మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే ఏదైతే మనం ప్రభుత్వం నుంచి ఆ లేఅవుడ్ డెవలప్ చేయాలో ఆ రోడ్లు అప్రోచ్ రోడ్ చేయాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాలో ఇవన్నీ కూడా ఒక టైం ఫ్రేమ్ పెట్టాను అవి ఇప్పటికే ఆ కాలా పది అయితే కాబట్టి సంవత్సరాలు కాకుండా దాన్ని ఎన్ని త్వరగా అంటే నెల వేస్తావా రెండు నెలలు వేస్తావా మూడు నెలలు వేస్తామో టైం ఫ్రేమ్ పెట్టి ఆ అప్రోచ్ కానీ తర్వాత ఏదైతే రైతులు చేస్తున్న ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్కి సంబంధించిన లేఓవర్ డెవలప్మెంట్ కానీ తర్వాత ఇంట్లో ఒక ఇరవై ఎకరాలకు సంబంధించి ఎంప్లైకి సంబంధించిన ల్యాండ్ ఇచ్చింది దానికి సంబంధించి ఒక డిసిషన్ తీసుకున్న దానికి సంబంధించి కానీ ఈ మొత్తం కూడా మనం కంప్లీట్గా ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకొని ఆ రైతులకు కూడా చెప్పగలిగితే అన్నీ ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయొచ్చు ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది ఎందుకంటే ఇది ఒక మంచి హక్కుగా తయారా